Songs.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రాజమౌళి గారు మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నాం, డార్లింగ్ మీరు అన్ని టాప్, కొంచెం రొమాన్స్ కొంచెం చేస్తే ఇంకా బాగుంటుందని ఒక 10 years మా ఇద్దరికి డిస్కషన్ ఉండేది. ఒక షార్ట్ తీసారాయన, డార్లింగ్ మీకు అసలు ఫాల్స్, ఇది వీక్నెస్, ఇది ప్రాబ్లం అంటే లేదు మీకు, అన్నింటిలో మీరు టాప్ అనిపించి రాజమౌళి గారు ఒక 100 టైమ్స్ చెప్పాను. ఒక షార్ట్ అలా తీశారు. అది I think రాజమౌళికి అసలు ఏ వీక్ పాయింట్స్ ఏం లేవు.
అది చూస్తే సాంగ్ తీసేవాళ్ళు ఉన్నారు కనిపిస్తుంది. సార్ క్లియర్ గా చూడండి ఆ ఫోటో. అది అమ్మాయి డ్యాన్స్ చేస్తాడు, నేను పని చేస్తాను, చాలా సిన్సియర్ మనిషి.
బాహుబలి సినిమా కాదండి, పౌరాణికాలు కానీ, జానపదాలు కానీ, హిస్టారికల్స్ కానీ, చారిత్రాత్మక సినిమాలు కానీ చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. కథలు అంటే సినిమాలు అంటే కథలు అంటే బాగా ఇష్టం. ఆ కామిక్స్ అయినా, ఆ నవల్స్ అయినా, ఆ సినిమాలైనా చిన్నప్పటి నుంచి బాగా ఎక్కువ చూడటం. సో ఇన్స్పిరేషన్ అనేది ఒక సింగిల్ పాయింట్ కాదండి, చూసిన ప్రతి సినిమా కూడా ఇన్స్పిరేషనే. బట్ చాలా పెద్ద లెవెల్లో తీయాలి, చాలా పెద్ద లెవెల్లో తీయాలని కోరిక అయితే ఉంది. బట్ ఫస్టే ఇలాంటి కథ చేస్తే ప్రొడ్యూసర్ బయటకు పోమంటారు కదా. సో ముందు చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ కొంచెం సక్సెస్ వచ్చిన తర్వాత, మార్కెట్లో వాల్యూ పెరిగిన తర్వాత, డిస్ట్రిబ్యూటర్స్కి ప్రొడ్యూసర్స్కి నమ్మకం వచ్చిన తర్వాత ఇలాంటిది అటెంప్ట్ చేశామండి. సో.